ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గడువు ముగిసింది. ఇక నుంచి హైదరాబాద్ పూర్తిగా తెలంగాణకే రాజధాని. ఈ విషయంలో విభజన చట్టం చాలా స్పష్టంగా పేర్కొంది. తెలంగాణతో పేగుబంధం పెంచుకున్న భాగ్యనగరంపై బ్యూరో చీఫ్ కలుకూరి రాజు అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఆవిర్భవించి దాదాపు 10 సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ జూన్తో దశాబ్ది ఉత్సవాలు చేసుకుంటున్నటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉమ్మడి రాజధాని, ఉమ్మడి ఆస్తులకు సంబంధించినటువంటి అంశం కూడా నేటితో క్లియర్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం తెలంగాణ అంబేద్కర్ సచివాలయం వద్ద ఉన్నాము. ఈ అంబేద్కర్ సచివాలయానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చిన, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండవ ప్రభుత్వంలో నిర్మించినటువంటి అసెంబ్లీ అయినప్పటికీ, సెక్రటరియట్ అయినప్పటికీ కూడా ఇందులో ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 8 బ్లాకుల్లో 4 బ్లాకులు ఆంధ్రప్రదేశ్ కేటాయించబడ్డటువంటి పరిస్థితి ఉండేది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన యాక్ట్ 2014 ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి భవనాలన్నీ కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పరిపాలనా భవనాలుగా ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర విభజన చట్టంలో కల్పించడం జరిగింది. అయితే కాలక్రమేణా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అవసరాలు, రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా వేరువేరుగా అవుతుండడం చేత తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని ప్రత్యేకంగా నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడిందని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అందుకు అనుగుణంగా ఆ రోజు ఉన్నటువంటి ప్రత్యేకంగా రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క భవనాలన్నీ కూడా తెలంగాణకు అప్పచెప్తున్నామని చెప్పేసి అప్పచెప్పడం జరిగింది. ఆ తర్వాత కొత్త సచివాలయ నిర్మాణానికి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఒక నిర్ణయం తీసుకొని కొత్త సచివాలయ పాత భవనాలన్నీ కూడా కూలగొట్టి కొత్త సచివాలయ నిర్మాణానికి రూపకల్పన చేయడం జరిగింది. ఇదే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కొత్త సచివాలయం. ఆ రోజు విభజన చట్టంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 9, 10 షెడ్యూల్లో కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నియమాల ప్రకారం ఉమ్మడి రాజధానికి సంబంధించి 10 సంవత్సరాల పాటు ఉండాలి. తెలంగాణ హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా కేంద్రాలైనటువంటి సచివాలయం కావచ్చు, రాజ్భవన్ కావచ్చు, అదేవిధంగా శాసన మండలి, శాసనసభ, అదేవిధంగా డీజీపీ కార్యాలయం, హైకోర్టు ఇవన్నీ కూడా ఉమ్మడి రాజధానిలో చెరో సగం బ్లాకులు పంచుకొని పనిచేయాలి, పరిపాలన కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అయితే ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమతా బ్లాకు A, B, C, D ఈ 4 బ్లాకులు తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తర్వాత జే, కే, ఎల్ ఏదైతే ఉందో హెచ్ ఈ 4 బ్లాకులు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వినియోగించుకునేది. అందులో ఎల్ బ్లాక్లో నాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొంతకాలం ఇక్కడి నుంచి పరిపాలన కొనసాగించాడు. వాటన్నిటిని రెనోవేషన్ చేసుకున్నారు. ఇక్కడి నుంచే అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కొనసాగింది. ఆ తర్వాత కాలక్రమేణా ఆంధ్రప్రదేశ్లోని అమరావతిని రాజధానిగా ప్రకటించుకుంటూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా వాటిని ఆ శంకుస్థాపన చేసిన తర్వాత ఇక పరిపాలనా కేంద్రం అంతా కూడా అక్కడి నుంచే ఉండాలి అని చెప్పేసి భావించి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత చర్చించుకొని ఆ సచివాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి కొత్త సచివాలయ భవనం మాకు అవసరం ఉంది, ప్రస్తుతం ఉన్నటువంటి భవన్లో సచివాలయంలో ఉన్నటువంటి పరిణామాలతోటి ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్, అదేవిధంగా పార్కింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అడ్మినిస్ట్రేషన్ భవనాలను కూడా ఒక్కచోటికి తీసుకురావాలనే ఉద్దేశంతో మేము కొత్త సచివాలయం కట్టుకోవడానికి అనుమతి కావాలని చెప్పేసి ఇద్దరి మధ్య సయోధ్య పూర్వకంగా చర్చలు చేసుకున్న తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయిన తర్వాత 2018లో వచ్చినటువంటి ఎన్నికల తర్వాత అటు జగన్ ప్రభుత్వంతో కూడా కేసీఆర్ ఇక్కడ రెండోసారి అధికారంలో చేపట్టిన తర్వాత కేసీఆర్ జగన్ ప్రభుత్వంతో కూడా మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత వారిద్దరి మధ్యలో వచ్చినటువంటి చర్చల్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి పాత సచివాలయంలో ఉన్నటువంటి JKLH బ్లాక్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా నేలమట్టం చేశారు. నేలమట్టం చేస్తే దాదాపు 26 ఎకరాల స్థలంలో ఈ కొత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. పేరుకు ప్రస్తుతానికి తెలంగాణ సచివాలయానికి సంపూర్ణ అధికారులు ఉన్నాయని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఈరోజు జూన్ 2 వరకు కూడా ఖచ్చితంగా ఇది ఉమ్మడి రాజధాని, ఉమ్మడి రాజధానిలో ఉమ్మడి ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా కలగలిపే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుతోటి అంటే జూన్ 2 తోటి ఈ యొక్క ఉమ్మడి ఆస్తులకు సంబంధించినటువంటి అంశం కూడా ఒక క్లారిఫై అయిపోతుంది. ఇక సంపూర్ణమైనటువంటి తెలంగాణ ఈ రోజుతో ఆవిష్కరించబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు ఆ రోజు విభజన చట్టంలో చెప్పినటువంటి అంశాల్లో ప్రధానంగా ఇక్కడ హైదరాబాదు కేంద్రంగా వచ్చేటువంటి రెవెన్యూ ఏదైతే ఉందో ఆ రెవెన్యూని కూడా ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజధాని ఏర్పాటు కోసం అవసరమైనటువంటి ఆర్థిక అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఇక్కడ వసూలు చేసేటువంటి ట్యాక్సుల్లో పన్నుల్లో కాస్త భాగాన్ని కేటాయించాలని చెప్పేసి కూడా చెప్పారు. మరోవైపు ఇక్కడ ఏపీకి పనిచేసినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి సెక్యూరిటీ రీత్యా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల రీత్యా కూడా ఎటువంటి భంగం కలగకుండా జాగ్రత్తలు చూసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. అందులో భాగంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి 2014 విభజన చట్టం ప్రకారం ఇటు సచివాలయమే కాదు, సచివాలయంతో పాటు గవర్నర్ రాజ్భవన్ ఏదైతే ఉందో రాజ్భవన్ నిలయం, గవర్నర్ నివసించేటువంటి పరిపాలనా కేంద్రం, ఆ తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి లేక్ వ్యూ, ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి అంటే ఆంధ్రప్రదేశ్ విభజన ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో విభజన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అక్కడి నుంచి లేక్ వ్యూ గెస్ట్ హౌస్ను వాడుకొని పరిపాలనా కేంద్రంగా చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. వీటితో పాటు ఈ పక్కన ఉన్నటువంటి హెర్మిటేజ్ బిల్డింగు, అదేవిధంగా సిఐడి కార్యాలయం, ఆంధ్రప్రదేశ్ డీజీపీ కేటాయించినటువంటి కార్యాలయం, ఆ తర్వాత ఉన్నత న్యాయస్థానం ఏదైతే ఉందో ఆ ఉన్నత న్యాయస్థానం హైకోర్టుకు సంబంధించి కూడా అదే రకమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాదాపు ఇంకా 7-8 రకాల బిల్డింగులతో పాటు కొన్ని సంస్థాపరమైనటువంటి నిర్ణయాలు కూడా ఉన్నాయి. ఉద్యోగుల విభజనకు సంబంధించి కావచ్చు, ఇంకా డిపార్ట్మెంట్ల వారీగా ఉన్నటువంటి భవనాల్లో సగం సగం ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఉద్యోగులు వాళ్ళ చేతుల్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే జూన్ 2 తోటి అంటే 10 సంవత్సరాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో ఏదైతే చెప్పిందో ఆ చెప్పినటువంటి సమయం కూడా నేటితో ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వీటన్నిటిపైన కూడా సంపూర్ణమైనటువంటి అధికారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని డిమాండ్లు వస్తున్నప్పటికీ మరికొంతకాలం పొడిగించాలని చెప్పేసి వస్తున్నప్పటికి కూడా ఉమ్మడి రాజధాని అది సహేతుకం కాదు అనేటువంటి ఆలోచన చర్చ మాత్రం మొదలైంది. కాబట్టి ఇక సంపూర్ణమైనటువంటి తెలంగాణ ఉమ్మడి రాజధానికి సంబంధించిన హక్కులను కూడా ఆంధ్రప్రదేశ్ పక్కన పెట్టేసుకొని సంపూర్ణమైనటువంటి తెలంగాణగా సంపూర్ణమైనటువంటి రాజధాని కేవలం తెలంగాణ కోసమే ఏర్పడినటువంటి రాజధానిగా ఈ రోజు నుంచి హైదరాబాద్ ఉండబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు సాగుతున్నప్పటికీ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రాష్ట్రం వారికి భరోసా కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పార్టీ ఏదైనా సరే ప్రభుత్వంలో ఏ పార్టీ వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి హక్కుల్ని కల్పించే విధంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నాన్ లోకల్ వాళ్ళందరికీ కూడా అంటే ఆంధ్ర ప్రజలకి ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళందరికీ ఏదైతే రక్షణ కల్పిస్తున్నామో అదే పద్ధతిలో మిగతా ఉద్యోగులకు కూడా రక్షణ కల్పిస్తాం. వాళ్ళ వాళ్ళ అవసరాలకు అనుగుణంగా కొన్ని కార్యాలయాలకు పెట్టుకుంటే తమకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఇప్పటివరకు చెప్పుకుంటూ వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలకు సంబంధించి కావచ్చు, లేకుంటే వాళ్ళకి అవసరం వచ్చినటువంటి అవసరాలకు సంబంధించి తీర్చేటువంటి విధంగా ఏదైతే ప్రభుత్వాలకు ఏర్పాటు చేయాలో ఆ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. జూన్ 2, 2014న ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు జూన్ 24, 2024 జూన్ 2 వరకు 10 సంవత్సరాలు కంప్లీట్గా పూర్తయిన తర్వాత ఏబీ విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా దాదాపుగా సంపూర్ణంగా పూర్తయినట్టే. అయితే కొన్ని అంశాలు మాత్రం ఇంకా ఇమిడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఫైనాన్స్ కార్పొరేషన్కు ఉన్నటువంటి భూములు దాదాపు 130 ఎకరాల భూమి హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉంది. దానితో పాటు కొంతమంది ఉద్యోగులు ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు తెలంగాణకు సంబంధించి. ఇదే ఇటీవల కాలంలో వాళ్ళకి సంబంధించిన సమస్య కూడా పరిష్కారం కాబోతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో సంబంధించినటువంటి కార్యాలయం కొన్ని ఇక్కడ తెలంగాణలో ఇంకా కూడా కొన్ని డిపార్ట్మెంట్లలో కార్పొరేషన్లలో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా నిన్న మొన్న కొంతమంది అధికారులు సమయం పూర్తయింది కాబట్టి మీకు అప్పచెప్తున్నామని చెప్పేసి డైరెక్టర్ స్థాయి అధికారులు, జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారులు వచ్చి ఆ సంస్థకు సంబంధించినటువంటి అధికారులకు తాళం చెవులు అప్పచెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొత్తంగా హైదరాబాదుతో కూడినటువంటి సంపూర్ణ తెలంగాణ జూన్ 2, 2024కు ఆవిష్కృతం అవుతున్న నేపథ్యంలో ఒకవైపు తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భంలో ఈ అంశాలన్నీ కూడా మరొక్కసారి నెమరేసుకోవడానికి ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఏమైనా సరే చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటన్నిటి కూడా పరిష్కరించుకొని సంపూర్ణ హైదరాబాదుతో కూడినటువంటి సంపూర్ణ తెలంగాణను ఆవిష్కృతం చేసుకునే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయబోతుందని చెప్పేసి కూడా స్పష్టమవుతోంది. తెలంగాణ సచివాలయం నుంచి కెమెరామెన్ వెంకట్తో కలిసి రాజు కల్కూరి, iNews.